Eliyas భాయ్, కొంచెం వెనక్కి రా.
రావా, తీసుకో.
వెనక్కి వస్తే అందరికీ అవకాశం.
లాస్ట్ అందరూ వస్తారు, రండి. ఇక్కడ ఈరా కిరణ్.
భాస్కర్ సార్, కొంచెం వెనక్కి వెళ్ళండి. కొంచెం వెనక్కి. కృష్ణమూర్తి సార్, రండి.
ఏయ్, సాయి, ఇక్కడ రా. ఈడంతా ఖాళీ ఉందిరా.
కదిలించద్దు ఇక.
అడిగా సై వస్తారు. రా ప్రకాష్. అడిగా ప్రకాష్.
ఇందో మీరు కూడా ఒకరు ఇక్కడ రండి, మీరు రారు. మీరు ఇక్కడ ఒకరు రండి. సరిపోదా? ఇప్పుడు రైట్.
అడిగా నీకు వస్తారు. కొద్దిగా వెనక్కి పోతారు.
మేమే వెనక్కి పోతాం.
Thanks అబ్బా.
ఏం చేయాలి?
మీరు ఫోటోలు రావాలి కదా.
అమ్మా, కొద్దిసేపు మా మాట్లాడితే కూడా ఉంటుంది.
కొంచెం బాలు వెనక్కి.
ఎవరికైనా కొంచెం వెనక్కి.
ఓకేనా సార్? వస్తుమా ముందరికి?
శివప్ప, నీదేదిపా? టీవీ నువ్వు పెట్టలేదా? సరే.
అంబేద్కర్ గారి ఈ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ఇది ఈరోజు నిర్ణయించడం జరిగింది. మా కొమ్ము భాస్కర్, మా మిత్రుడు, advisory member, SK university. తర్వాత ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి రిజిస్టర్ గారికి, ప్రముఖ న్యాయవాది కృష్ణమూర్తి గారికి, తర్వాత డిప్యూటీ డిపో మేనేజర్ గారికి హరిమోహన్ గారికి, మా మిత్రులు సర్పంచ్ల గారికి, ఇతర మిత్రులకు, ఉద్యోగస్తులకు అందరికీ కూడా, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా ఈరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ మహనీయుడిని ప్రపంచంలో ఒక ఉత్కృష్టమైన ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో అంబేద్కర్ అని చెప్పి చెప్పచ్చు. ఎందుకంటే భారతదేశ రాజ్యాంగాన్ని కొన్ని వందల సంవత్సరాల ముందుకు చూసి ఎలా ఉండాలి రాజ్యాంగం, భారతదేశం ఏ విధంగా ఉండాలి, దశ దిశ వీటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకుని రూపొందించినటువంటి మహా మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన క్యాలెండర్ని ఈరోజు నేను ఆవిష్కరించడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఈ సమావేశానికి పిలిచినటువంటి అందరికీ కూడా నా ధన్యవాదాలు.
మరి ఇక్కడికి వచ్చేసిన పెద్దలు శ్రీ శ్రీ సుధాకర్ రెడ్డి గారికి, ఏపీపీఎస్సీ మెంబర్ గారు, తర్వాత లాయర్ గారు, మా ఈసీ మెంబరు కొమ్ము విజయభాస్కర్ గారికి, సర్పంచ్ గారికి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఎందుకంటే జీసస్ క్రైస్ట్ అహింసవాది. ప్రపంచంలోనే జీసస్ క్రైస్ట్ను చాలామంది ఆదర్శంగా తీసుకుంటారు. ఆ జీసస్ క్రైస్ట్ను పాత్రలగిన మనం కనుక నడిస్తే ప్రపంచము శాంతిముఖంగా పోతుందని తెలియజేస్తున్నాను. అదే రోజున అంటే క్రిస్మస్ రోజున మన శ్రీ కొమ్ము విజయభాస్కర్ గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తరఫున క్యాలెండర్ విడుదల చేయడము నాకు చాలా సంతోషం. ఇక్కడికి రావడం కూడా చాలా సంతోషం. తర్వాత నేను రిజర్వేషన్ వర్గాల అందరికీ ఒకే విషయం చెప్తా ఉంటాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజుల్లో అనేక రకమైన ఇబ్బందులు పడి ప్రపంచ మేధావి, ప్రపంచ జ్ఞానాన్ని సంపాదించుకొని మన భారత రాజ్యాంగం రాసినారు. ఇప్పుడు మీరున్నే అంటే ఇప్పుడున్న రిజర్వేషన్ వర్గాల వారు ఎవరైనా కావచ్చు, ఎస్సీ వాళ్ళు కావచ్చు, ఎస్టీ వాళ్ళు కావచ్చు, బీసీ వాళ్ళు కావచ్చు, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము జగనన్న ఆధ్వర్యంలో కానీ లేదు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ అనేక రకమైన మనకు ఫెసిలిటీస్ ఇస్తుంది. బాబాసాహెబ్ అంబేద్కర్తో పోల్చుకుంటే మనం చాలా ముందుగా ఉన్నాం. మనకి ఏం అంటరాంతనం లేదు, ఫెసిలిటీస్ మాత్రం బ్రహ్మాండంగా కల్పిస్తుంది గవర్నమెంట్. కాబట్టి మనకు బాబాసాహెబ్ అంబేద్కరే ఉదాహరణ, ఎగ్జాంపుల్. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ను చూసుకొని మనమందరం బాగా కష్టపడి చదివి మనం అంతమైన లేకపోయినా కూడా ఆయనలో 100 వంతన్న ప్రజాసేవ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కొమ్ము భాస్కర్ గారికి ధన్యవాదాలు.
ప్రపంచంలో ఈ రోజున మానవాళికి మంచి రోజు అంటే యేసు ప్రభువు తన ప్రవక్తను తన సూచనలతో ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అందరికి కూడా మేలు చేసినటువంటి వ్యక్తి. ఆ మంచి దినం రోజున మన భారతదేశంలో యుగపురుషుడు, ఏకైక భారత రాజ్యాంగ వ్యక్తి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి క్యాలెండర్ను ఓపెన్ చేస్తున్నాం. మరి దీని కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా మా సర్వీస్ కమిషన్ సభ్యులు సుధాకర్ రెడ్డి గారు, అదేవిధంగా అనంతపురం నుంచి విచ్చేసినటువంటి రిజిస్ట్రార్ మా లక్ష్మయ్య గారికి, మన RTC assistant depot manager Harimohan గారికి కూడా ఫస్ట్గా మా అన్న సివి కృష్ణమూర్తి గారికి, సర్పంచులైనటువంటి ఉత్తన్న గారికి, వారి భార్య గారికి, మా కొండకమర్ల సర్పంచ్ అయినటువంటి రమణ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజున ఏకైక సామాజిక సాధికారత సాధించినాము అంటే ఆ కార్యక్రమంలో ముందున్న వ్యక్తి మన భారతదేశంలో డాక్టర్ వైఎస్ రా- మన రాజశేఖర్ గారి కుమారుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపజేసి మన యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అందరికి కూడా సామాజిక సాధకు చేయబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తూ వారికి కూడా ఈ క్రిస్మస్ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గర్వించదగిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వారు మొదటి వ్యక్తి జీవి సుధాకర్ రెడ్డి గారు, మరి ఏపీపీఎస్సి పాలకవర్గ సభ్యులు. ఇంకొకరు కొమ్ము కుటుంబం నుంచి ఆణిముత్యం విజయభాస్కర్ గారు. కొమ్ము కుటుంబ సభ్యులంటేనే కదిరిపట్టణంలో ప్రతి ఒక్కరికి తెలుసు. వాళ్ళ నాన్న కొమ్ము వీరప్ప గారు మున్సిపల్ వైస్ చైర్మన్గా కదిరి పట్టణానికి ఎంతో విలువైన సేవలు అందించారు. వాళ్ళ పెద్ద కుమారుడు రామకృష్ణ గారు కూడా మాకు సుపరిచితులే. ఆయన కూడా సమాజ సేవలో అగ్రగణ్యంగా ఈ కదిరి పట్టణానికి చిరస్థాయిగా నిలిచిపోయే పనులు చేశాడనమాట. వాళ్ళ కుటుంబం ఆధ్వర్యంలో ఈరోజు ప్రపంచంలో అందరి తలమ.